హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మేము dum biryani అయితే చేస్తున్నాము. ఒకసారి అంటే ఇంతకుముందు నేను ఆల్రెడీ నా ఛానల్ అయితే అప్లోడ్ చేసింది dum biryani recipe. కానీ చాలామంది అయితే అది కొంచెం అర్థం కాలేదు, కొలతలు అవి ఇంకొకసారి చేసి పెట్టొచ్చు కదా అని అడిగారు. అందుకనైతే వాళ్ళ కోసం నేను ఇంకొకసారి అయితే మళ్ళీ చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఎట్లా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఇవైతే మనకి దమ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్. కావాల్సినంత ఉప్పు, ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఇది మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా ఆ నూనె, కారము కారం ఒక స్పూను, రెండు స్పూన్లు అయితే షాజీరా, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ పసుపు, ఇది చికెన్ మసాలా ఒక స్పూను, biryani మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ వచ్చి గరం మసాలా, ఇది జాపత్రి, యాలక్కాయలు, లవంగాలు, పట్ట, పచ్చిమిర్చి, స్టార్ పువ్వు, biryani ఆకులు, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి. ఇప్పుడైతే మనం చికెన్ తీసుకొని, చికెన్ అయితే ఆల్రెడీ మేము ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ కడిగేసి అయితే అంటే వాటర్ ఏం లేకుండా స్ట్రైనర్ ద్వారా అయితే వాటర్ అన్నీ పోయేటట్టుగా అయితే చూడాలి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ ఉప్పు, కారము ఒక స్పూన్ చెప్పాను కదా, షాజీరా అంటే ఒక స్పూన్ ఇందులో వేసి ఇంకొక స్పూన్ అదే మనము ఎసురుకు పెట్టుకుంటాం కదా దమ్కి, దాంట్లో వేసుకోవాలి. చికెన్ మసాలా, biryani మసాలా, పసుపు, ధనియాల పొడి,
పెరుగు ఇప్పుడైనా అన్ని కలిపి నూనె కూడా వేసి కలిపి తర్వాత మళ్ళీ.
అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పచ్చిమిర్చి నాలుగు, పట్టా రెండు, నాలుగు లవంగాలు, మూడు యాలక్కాయలు, జాపత్రి పువ్వు ఒకటి, స్టార్ పువ్వు రెండు, రెండు biryani ఆకులు. ఇవన్నీ వచ్చి మనం దమ్లోకి ఎసురు పెట్టుకుంటాం కదా అందులో వేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకుందాం. ముక్కలకైతే బాగా పట్టేదాకైతే బాగా కలుపుకోవాలి మనము. మనం ఎంత బాగా కలుపుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇవి కలుపుకున్నాం కదా, ఇందులోనే మనము కరివేపాకు ఒక రెమ్మ, పుదీనా కొంచెము, కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం కొన్ని. పెరుగు అయితే అప్పుడే వేయకూడదు, మనం మొత్తం ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో అయితే పెరుగు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఆ నూనె కూడా కొంచెము, అంటే ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మాత్రం చాలా సింపుల్ dum biryani చేసుకోవడము, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇందులో మనమైతే కప్పు పెరుగు వేసుకుందాము. పెరుగు కానీ కొంచెం తక్కువైందంటే మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, ఒకవేళ పెరుగు లేదు అనుకుంటే. మాకైతే ఈ కప్పు పెరుగు అయితే సరిపోతుంది, అందుకని నేనైతే నిమ్మకాయ పిండను. దీన్నైతే మనము ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కలుపుతూ ఉండాలి, ముక్కకు బాగా పడుతుంది. మనము ఎంతసేపు కలిపితే అంత బాగా అయితే ముక్కలకు పడుతుంది. ఈ విధంగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసాం కదా, దీన్ని మూడు గంటలు అయితే మనం పక్కన పెట్టేసేయాలి. ఇంకా మూడు గంటల తర్వాత అయితే మనం dum biryani అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక త్రీ అవర్స్ దీన్ని అయితే పక్కన పెట్టేద్దాము, నానతా ఉంటుంది లోపల చికెను. టైం లేకపోతే మాత్రం ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఎసురు కోసం అయితే నీళ్ళు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు అనేది ఎట్లా ఉండాలంటే మనకి సముద్రపు నీళ్ళు ఎట్లా టేస్ట్ ఉంటాయి ఉప్పగా అట్లా ఉండాలి కొంచెము. ఒక స్పూన్ వచ్చి షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూను, రెండు పచ్చిమిరపకాయలు, పట్టా ఒకటి, ఇంకా ఇందా మనం అన్నీ వేసుకున్నాం కదా స్పైసెస్, అవన్నీ కూడా ఈ వాటర్లో అయితే వేసుకోవాలి.
పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెము, ఆయిల్ ఒక ఆయిల్ ఎందుకంటే మనకి బియ్యం అనేది పొడి పొడిగా రావడానికి.
అవును.
ఒక అర స్పూన్ వచ్చి గీ. ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకొని దాన్ని అంతా ఒకసారి అయితే కలిపెట్టేసుకోవాలి.
టేస్ట్ చూసుకో.
మనం వాటర్ కూడా కొంచెం టేస్ట్ చూడాలి, అంటే ఉప్పు సరిపోయిందా లేదా అని. ఒకవేళ ఉప్పు కానీ సరిపోకపోతే మనం మళ్ళీ ఉప్పు వేసుకోవాలి.
ఉప్పుగా ఉండాలి ఎక్కువ.
ఎసురు అయితే పెట్టేసుకుందాము. మనం ఎసురు పెట్టే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నేను కేజీకి కేజీ బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఎసురు పొయ్యి మీద అయితే పెట్టేసాను కదా. ఇప్పుడు ఇందాక చికెన్ అదంతా కలుపుకున్నాం కదా, దానికైతే అడుగు మందంగా ఉండే దబ్బరైతే తీసుకోవాలి. నేనైతే ఈ దబ్బర తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు అడుగున మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించాం కదా, నూనె ఆయిల్ అనేది గిన్నెకి అంతా అప్లై చేసుకోవాలన్నమాట. అడుగు ఈ దబ్బరకంతా అంటే అడుగు అనేది మాడకుండా ఉండడానికి అడుగునైతే మనము ఈ నూనె అయితే అప్లై చేసుకుంటాము. మొత్తం నీట్గా ఇట్లాగా అంతా రాసేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ ఇందులో అడుగును వేసేసుకున్నాము. దబరకి అడుగున సమానంగా అయితే చికెన్ ముక్కలన్నీ ఈ విధంగా అయితే పరుచుకోవాలి. అంతే, ఈ విధంగా అయితే చికెన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన అయితే మనం రైస్ కుక్ అయితే రైస్ వేసుకోవాలి. రైస్ కుక్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. biryani కి పెట్టిన ఎసురు అయితే కాగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో బియ్యం వేసుకున్నాము. బియ్యం అయితే ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి.
ఈ బియ్యం అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అయితే మనం ఈ రైస్ని చికెన్లో వేసుకోవాలి. బియ్యం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయాయి. మనము ఇట్లా అన్నప్పుడైతే ఇట్లా అయితే రావాలి బియ్యము ఇట్లాగా. ఇప్పుడైతే ఇది కుక్ అయిపోయింది. మనం దీన్ని biryani దబ్బర్లో వేసేసుకుందాం. టూ లేయర్స్కి అయితే వేసుకోవాలి మనము. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మళ్ళీ రైస్ వేసుకోవాలి. కట్ చేయి లాస్ట్ రైస్ అంతా వేసేసుకొని మళ్ళీ ఫైనల్గా లాస్ట్ అయితే మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నెయ్యి నెయ్యి రెండు స్పూన్లు వేస్తున్నాను. ఈ వాటర్ ఏంటంటే మనము రైస్ కుక్ చేసాం కదా, దాంట్లోనే కలర్ కోసము ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. దాని ఆ వాటర్ కూడా మనం దీనిపైన వేసేసుకుందాం. అంటే మనం ఫుడ్ కలరు అదేం రాకుండా న్యాచురల్ కలర్ అయితే వస్తుంది దానివల్ల. మళ్ళీ ఫైనల్గా అయితే కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, రెండు ఆహా చికెన్ మసాలా biryani మసాలా రెండు కలిపి ఒక ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. దాన్ని కూడా పైన చల్లేసుకుందాం.
అంతే. ఇప్పుడైతే దీన్ని మనం దమ్ పెడదాం. ఇప్పుడైతే మనం దీనిపైన ప్లేట్ పెట్టేసి బరువు పెట్టాలి. నేనైతే బరువు కోసం పెద్ద గిన్నెలో వాటర్ పోసి దాన్ని అయితే దీనిపైన పెట్టాను. ఫైవ్ మినిట్స్ అయితే అంటే ఐదు నిమిషాలు మనము పెద్ద మంట పైన పెట్టుకోవాలి. ఒక ఇరవై ఐదు నిమిషాలు కొంచెం మంట తగ్గించుకొని ఇరవై ఐదు ఇరవై ఐదు నిమిషాలు తక్కువ మంట మీద కుక్ చేసుకోవాలి. మొత్తం కలిపి ముప్పై నిమిషాలు అయితే మనము ఈ dum biryani అయితే కుక్ చేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తాను. అయితే దమ్ పెట్టి థర్టీ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసి దానిపైన ఈ బరువు అనేది తీసేసుకోవాలి. తీసేసి టెన్ మినిట్స్ అయితే మనం అట్లానే వదిలేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సూపర్గా ఉంది కదా biryani, ఎమ్మి ఎమ్మిగా. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి వేసుకొని చూద్దాం. రైస్ కూడా చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగుంది కదా. Leg piece. నేను చేసిన chicken dum biryani. నాకు ఇష్టమైన chicken dum biryani అయితే ఈరోజు నేనే ప్రిపేర్ చేశాను. ఇంతకుముందు వీడియోలో అయితే మా అమ్మ ప్రిపేర్ చేసింది. కానీ ఎందుకో తెలీదు, నాకు నేను చేసుకొని తినేదానికంటే మా మమ్మీ చేసే టేస్టే నాకు చాలా బాగా నచ్చుతుంది. అంటే నాది నచ్చుతుంది, కానీ మా అమ్మ చేస్తే ఇంకా చాలా ఇష్టము. ఇప్పుడైతే నేను చేసింది ఎట్లా ఉందో నేనే టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది. కాకపోతే మా అమ్మ టేస్ట్ అయితే నాకు రాలేదు. మా అమ్మ చేస్తే ఎందుకో తెలియదు చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసినా కూడా బాగానే ఉంటుంది, కాకపోతే నాకు మా మమ్మీ చేసింది అయితే బాగా నచ్చుతుంది. ఈ ఎవరికైనా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.